రాజోలు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీలో నవశకం మొదలైందని టీడీపీ బీసీసీఎల్ రాష్ట్ర అధికార ప్రతినిధి చెల్లుబోయిన శ్రీనివాస్ చెప్పారు. మాజీ మంత్రి గొల్లపల్లి సూర్యారావు టీడీపీకి రాజీనామా చేసి వైసీపీలో చేరిన నేపథ్యంలో టీడీపీ అధినేత Chandrababu Naidu పైన, టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ పైన గొల్లపల్లి విమర్శలు చేయడాన్ని రాజోలు నియోజకవర్గ టీడీపీ నేతలు తప్పుబట్టారు. టీడీపీ బీసీసీఎల్ రాష్ట్ర అధికార ప్రతినిధి చెల్లుబోయిన శ్రీనివాస్ ఆధ్వర్యంలో టీడీపీ నేతలు శుక్రవారం నాడు రాజోలు అంబేద్కర్ భవనంలో మీడియా సమావేశం నిర్వహించారు.
పార్టీలోకి నాయకులు వస్తుంటారు, పోతుంటారు, కానీ పార్టీ ఎప్పుడు ఇక్కడ స్థిరంగా ఉంటుంది. ఈ పార్టీ కార్యకర్తల పార్టీ, కార్యకర్తలే బలం బలగం ఈ పార్టీకి సంబంధించినంత వరకు. అంతేగాని ఒకరు వెళ్ళిపోయినంత మాత్రాన ఈ పార్టీ బలహీన పడిపోయింది అనుకోవడం చాలా తప్పు. ఎందుకంటే ఈరోజు ఈ నియోజకవర్గం నుంచి రెండు వేల పద్నాలుగు నెల రోజుల ముందు వచ్చి టికెట్ తీసుకుని ఇక్కడ పోటీ చేసిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతని యొక్క కబంధ హస్తాల నుంచి ఈరోజు ఈ పార్టీ బయటకు వచ్చింది. మీరందరూ చూస్తున్నారు. ఏ ఒక్క కార్యకర్త కూడా భయపడవలసిన అవసరం లేదు, ఏ ఒక్క నాయకుడు కూడా భయపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే కార్యకర్తలు కానీ, గ్రామ శాఖలు కానీ, నాయకులు కానీ మీ సొంత డబ్బులు ఖర్చు పెట్టే పరిస్థితి అయితే ఈ నియోజకవర్గంలో ఇక ముందు నుంచి ఉండబోదని చెప్పి తెలియజేస్తున్నాను. నవశకం యువగళం యువసారథి ఎవరైతే ఉన్నారో నారా లోకేష్ బాబు గారి అండతో ఈరోజు వారిచ్చిన ధైర్యంతో నేను ఈరోజు ప్రెస్ మీట్ పెడుతున్నాను. అందరూ గమనించండి, ఏ ఒక్క కార్యకర్తకైనా చిన్న ఇబ్బంది కలిగినా కూడా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఈ పార్టీ మీ పాదాల దగ్గరకు వచ్చి నిలబడుతుంది, మీ గుమ్మం దగ్గరకు వచ్చి నిలబడుతుంది. అవినీతి, బంధుప్రీతి అనే కొన్ని కొన్ని వర్డ్స్ మనం వింటూ ఉంటాం. ఆ అర్థం వచ్చేలాగా ప్రవర్తించినటువంటి వ్యక్తులు ఈ పార్టీని వదిలి వెళ్ళిపోయారు. మీరందరూ గమనించండి. అదేవిధంగా ఈ పార్టీలో ఉండి పక్క పార్టీకి కోవర్టుగా పనిచేసే వాళ్ళు ఎవరైనా కానీ వాళ్ళకి ఇదే పార్టీ అధిష్టానం హెచ్చరిక. ఏ ఒక్కరిని కూడా క్షమించేటువంటి విషయం అయితే ఉండదు. ఇది మాత్రం గమనించండి. ఎందుకంటే ఈ పార్టీ ప్రజల కోసం, ఈ రాష్ట్రం యొక్క అభివృద్ధి కోసం మాత్రమే పనిచేస్తుంది. అలాగే కార్యకర్తల కోసం ప్రత్యేకమైనటువంటి సంక్షేమ నిధిని కానీ, వారి యొక్క బాగోగులు చూసుకోవడానికి కానీ ప్రతి విషయంలోనూ కూడా కార్యకర్తల్ని కంటికి రెప్పలా కాపాడుకోవడానికి ఈ పార్టీ సిద్ధంగా ఉంది. ఇరవై నాలుగు సీట్లు మాత్రమే ఇచ్చారని ఎద్దేవా చేస్తున్నారు. కానీ పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రం యొక్క అభివృద్ధి కోరి ఆయన కాంప్రమైజ్ అయ్యి అందరినీ కలిపి ఈ రాష్ట్రానికి పట్టిన శనిని, దరిద్రాన్ని వదిలించాలని చెప్పి, ఒక దుష్ట శక్తిని ఈ రాష్ట్రం నుంచి తప్పించాలని చెప్పి ఆయన చేస్తున్నటువంటి ప్రయత్నానికి జన సైనికులందరినీ కూడా కలుపుకుని ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి టీడీపీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ కలిసి పనిచేసి అభ్యర్థిని ఎవరిని ప్రకటించినా కూడా వారందరినీ కూడా అత్యధిక మెజారిటీతో గెలిపించడానికి మేమందరం సిద్ధంగా ఉన్నాం. అలాగే గోడ మీద పిల్లులకు మాత్రం మేము అదే చెప్తున్నాం, మళ్ళీ హెచ్చరిస్తున్నాం, ఈ పార్టీలో భవితవ్యం ఉండదు, అదేవిధంగా ఈ రాష్ట్రంలో కూడా భవితవ్యం ఉండదు. మీ అందరికీ గమనిస్తున్నారు, ఈరోజు పార్టీలో ఉన్నటువంటి క్యాడర్ కానీ నాయకులు కానీ ఎవరూ కూడా ఈ యొక్క పార్టీని వదిలేయలేదు. పార్టీ ఎప్పుడు కూడా స్థిరంగానే ఉంటుంది. వ్యక్తుల కన్నా వ్యవస్థే ముఖ్యం, ఇది గమనించగలరని కోరుకుంటూ జై తెలుగుదేశం, జై ఎన్టీఆర్.
ఎప్పుడూ కూడా తెలుగుదేశం పసుపు జెండా పట్టుకున్న కార్యకర్త ఎవ్వరూ కూడా ఆ జెండాని చచ్చే వరకు, చచ్చిపోయేటప్పుడు మా మీద, మా శవం మీద పసుపు జెండా వెయ్యండి అని కోరుకునే కార్యకర్త మాత్రమే తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. అలాంటి వాళ్ళమే మేమందరం కూడాను ఈ జెండాని ఇంకా బలంగా మోస్తాం. మా జెండాకి జనసేన అనే సైన్యం ఇంకా బలమైంది. ఇరువురు కలిసి ఈ రాష్ట్రాన్ని విజయకేతనం ఎగరేయడానికే మేమందరం సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ.
రాజోల్ నియోజకవర్గంలో ఎన్ని ప్రలోభాలు పెట్టినా, ఎంతమందిని బతిమాలినా, ఎన్ని ఎంత అధికార దుర్వినియోగం చేసినా ఏ ఒక్క కార్యకర్తను కూడా తీసుకెళ్లలేని ఒకే ఒక్క నాయకుడిగా చెప్పుకుంటున్న గొల్లపల్లి సూర్యరావు గారికి తెలుగుదేశం పార్టీ నుంచి ఒక హెచ్చరిక ఇస్తున్నాం. ఈరోజు రెండు వేల పద్నాలుగులో మీరు ఏ రకంగా ఇక వచ్చారు, మా చంద్రబాబుని మా లోకేష్ని మీరు తిడుతున్నారు, మెడపట్టి గెంటేశారని చెప్తున్నారు. ఎవరిని మెడపట్టి గెంటేశారు? మిమ్మల్ని? అప్పటికే తెలుగు రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ ఎంతో బలంగా బత్తుల రాము గారి ఆధ్వర్యంలో నడుస్తూ ఉంది. వందలాది వేలాది మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పనిచేస్తున్నప్పుడు మీకు ఎక్కడా సీట్ లేకపోతే నారా Chandrababu Naidu గారు మా రాజు నియోజకవర్గం పంపించారు. మిమ్మల్ని అత్యధికమైన మెజార్టీతో నెగ్గించి గుండెల్లో పెట్టుకున్నాం. రెండు వేల మళ్ళీ పంతొమ్మిదిలో ఎలక్షన్లో మీ యొక్క నోటు దురుసు, మీ ప్రవర్తన వల్ల మీరు ఓడిపోయారు. ఈరోజు మళ్ళీ చంద్రబాబుని, తెలుగుదేశం కార్య తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని ఈరోజు మమ్మల్ని అవమానించి మమ్మల్ని గుండెల మీద తన్ని ఇవాళ మీరు ఇంకో ఇంకో సంకెక్కారు. చాలామంది వెళ్ళిపోయారు. వంశీ వెళ్ళిపోయాడు, రోజా వెళ్ళిపోయింది, ఇంకా చెప్పాలి కొడాలి నాని వెళ్ళిపోయాడు. వాళ్ళందరూ గేట్లు ఇక్కడ కుక్కల్లా ఉన్నారు. ఈవేళ నిన్నటిదాకా బాదులే బాదులే అన్నారు, ఇదేం కర్మ అన్నారు, మళ్ళీ అక్కడికే చేరారు మీరు. అంటే మీరు కేవలం వలస పక్షి, ఏదో ఒక నియోజకవర్గంలో ఎక్కడో చోట మీకు అధికార దాహమే తప్ప ప్రజల బాగోగుల కోసం కాదు, ప్రజల కోసం కానీ పట్టించుకున్న నాయకుడు మీరు కాదు.
మన నాయకుడిని దారాతి దారుణంగా విమర్శిస్తూ మాట్లాడటం మేము ఖండిస్తున్నాం. మీ ఎస్సీ నాయకుడు అయ్యింది మమ్మల్ని చాలా చిన్నచూపు చూస్తున్నాము అనేసి గొల్లపల్లి సూర్యరావు గారు మాట్లాడారు. ఎస్సీ నాయకుడు అయ్యిండి మిమ్మల్ని చిన్నచూపు చూస్తే రెండు వేల పద్నాలుగులో మీరు రావులపాలెం గ్రామం నుండి ఇక్కడికి ఎలా వచ్చి పోటీ చేశారండి? ఎలా నెగ్గారు మీరు? ఆ గ్రామం బొత్తుల రాము గారు, వరలక్ష్మి గారు, మేమందరము ఒక తాటి మీద తీసుకొచ్చి ఒక కుటుంబంలా గడిపాము. మేము కుటుంబంలో ఉన్న వాళ్ళని అందరినీ విడగొట్టి ఎవరికి వాళ్ళని ఎవరిని పార్టీలోకి రానివ్వకోకుండా కొంతమంది వ్యక్తులకి అవకాశం ఇచ్చి ఈ ఎస్సీ అనే వాళ్ళని ఎవరిని దగ్గరికి రానివ్వకుండా చేసిన మీరు ఇప్పుడు Chandrababu Naidu గారిని విమర్శిస్తున్నారు. మా నాయకుడిని విమర్శించడం అది తగదు.
జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై హో లోకేష్, జై హో లోకేష్, జై జై లోకేష్, జై జై లోకేష్.